రాష్ట్రంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి బాటలు వేసే నేతల్లో స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి ముందు వరుసలో ఉండగా రెండవ స్థానంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిలుస్తారని రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు అన్నారు.
ఆదివారం శ్రీకాకుళం నగరంలో మహాలక్ష్మి నగర్ కాలనీలో శిష్టకరణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిర్మించిన సామాజిక భవనాన్ని ఎంపీ కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
దయానిధి గారు, మల్లేశ్వరరావు మాష్ గారు, వాసు, ఉమామహేశ్వరరావు గారు, రామకృష్ణ గారు, రామచంద్రరావు గారు, శ్రీనివాస్ గారు, అన్నిటికంటే ఈ భవనాన్ని అందంగా తయారు చేయడానికి తన ఎంపీ నిధుల నుంచి ముప్పై లక్షల రూపాయల్ని ఇచ్చిన మన చిరంజీవి రామ్మోహన్ నాయుడు గారికి అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి భవనాల వలన ఎప్పుడైనా మన వాళ్ళని కూర్చోబెట్టి మన బంధుత్వాలు, మన స్నేహాల్ని అభివృద్ధి చేసుకోవటానికి, మన పిల్లలు చదువుకోవటానికి, వేరే ఊర్ల నుంచి వచ్చి పరీక్షలు రాయడానికో చదువుకోవడానికో వచ్చిన పిల్లలకు ఇలాంటి బిల్డింగ్లన్నీ ఉపయోగపడతాయి. దాంతో కూడా మీరు చాలా పెద్దది కట్టారు కాబట్టి ఏదైనా చిన్న మీటింగులకి ఇచ్చినా, చిన్న చిన్న ఫంక్షన్లకి ఇచ్చినా కూడా కరెంటు బిల్ అయినా వస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నైనా మాటలు కానీ కరెంటు బిల్లు మాత్రం వాచిపోతుంది కాబట్టి దాంతో.
ఈ రోజు మీ సంఘ సభ్యులు కానీ, సంఘ అధ్యక్షులు కానీ, గతంలో ఎంతో మంది అధ్యక్షులుగా పనిచేసిన వాళ్ళు, బాడీలో ఉన్నటువంటి వారు ఒక చిరకాల కోరికగా ఒక భవనాన్ని ఏర్పాటు చేసుకోవాలని ఎన్నో సంవత్సరాల నుంచి మీ అందరి తాలూకు కోరిక నడుస్తూ వస్తుంది. నేను మొట్టమొదటిసారి రాజకీయాల్లో అడుగు పెట్టిన తర్వాత పార్లమెంట్ సభ్యుడిగా గెలిస్తే సంఘం తాలూకు వ్యక్తులు అందరూ కూడా ఏదో సంఘం తరపున కాదు, నేను గొప్పగా ఏం చెప్పుకోగలనంటే శిష్టకరణ సంఘం తాలూకా సభ్యులు అంటే మా సొంత కుటుంబ సభ్యులు అన్న మాట మాత్రం నేను గర్వంగా తెలియజేసుకోగలను. అది నాన్నగారు ఎర్రన్నాయుడు గారితో ఏర్పరచుకున్నటువంటి అవినాభావ సంబంధం. ఆయన మొట్టమొదటిగా రాజకీయాల్లోకి వచ్చిన రోజు నుంచి కూడా ఆయన ఎదుగుదల నుంచి, మా బాబాయ్ అచ్చెన్నాయుడు గారి ఎదుగుదల నుంచి ఈ రోజు నేను కూడా పది సంవత్సరాలు చక్కనైనటువంటి ఒక పార్లమెంట్ సభ్యుడిగా ముందుకు నడవగలుగుతున్నానంటే అందులో ఒక ప్రధానమైనటువంటి పాత్ర శిష్టకరణ కుటుంబ సభ్యులు కూడా ఉందనేది నేను గర్వంగా తెలియజేస్తున్నాను. ఆ యొక్క బంధం ఆ రోజు ఎర్రన్నాయుడు గారితో మొదలైంది. ఆయనతో మొదలైనటువంటి ఆ అనుబంధాన్ని ప్రతి ఒక్కరూ కూడా అది కాపాడుకుంటూ మరింత బలపరుచుకుంటూ ముందుకు వస్తున్నాం. ఆ క్రమంలో మొట్టమొదటిగా నేను పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిన తర్వాత శిష్టకరణ సంఘ భవన ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వేదికను అలంకరించిన పెద్దలు సభాధ్యక్షులు ఉమామహేశ్వరరావు గారు, అలాగే మల్లివాడ మల్లేశ్వరరావు గారు, రాంప్రసాద్ గారు, దయానిధి గారు, వాసు గారు, రామచంద్రరావు గారు, అలాగే మన శ్రీనివాస్ గారు, కృష్ణారావు గారు, వేదికను అలంకరించిన చాలా మంది ఉన్నారు, శర్మ గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు, కుటుంబ సభ్యులు అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. హడావిడిగా జరుగుతున్నట్టు అనిపిస్తుంది ఈ కార్యక్రమం, కానీ పరిస్థితులకు అనుగుణంగా ఆ రకంగా చేస్తున్నాం. అయినప్పటికీ కూడా ఎక్కడ ఆనందానికి మాత్రం, సంతోషానికి మాత్రం లోటు లేకుండా ఎంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు నిజంగా ప్రతి ఒక్కరూ దీనికి సహకరించిన వాళ్ళందరికీ కూడా మరొకసారి ఈ వేదిక ద్వారా అభినందన తెలియజేసుకుంటున్నాను. సంఘం తాలూకా భవనం ఒక్కటి ఏర్పాటు చేసుకోవాలనంటే ఎంత కష్టమైనటువంటి పనో నాకంటే ఎక్కువగా మీ అందరికీ కూడా తెలుసు. మొదటగా భవనంకి ఏర్పాటు చేయడానికి కూడా కింజరాపు ఎర్రన్నాయుడు గారు ఆ రోజు రెండు లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఆ రోజుల్లో రెండు లక్షల రూపాయలు అంటే చాలా ఎక్కువగా డబ్బే అది. కానీ ఆ రోజు మొట్టమొదటిగా ఇచ్చారు. మరి మాలాంటి వాళ్ళు నేను ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాను? నేను ఇప్పటి వరకు చెప్తుంటాను, రామ్మోహన్ నాయుడు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చాడు? ఎర్రన్నాయుడు గారి తాలూకు ఆశయాల్ని పూర్తి చేయడానికి. ఆయన తాలూకు ఆశయంలో ఇది ఒకటి. ఆ రోజు ఇది పూర్తి చేయాలన్న ఆలోచనతోనే, మీకు సహకరించాలన్న ఆలోచనతోనే రెండు లక్షల రూపాయలు ఆ రోజు కేటాయించడం జరిగింది. మరి ఆయన వారసుడిగా ఆయన పేరు చెప్పుకొని రాజకీయాల్లోకి వచ్చినటువంటి మేము ఆ ఆశయాలు పూర్తి చేయాలి కాబట్టి ముందుగా ఇరవై, తర్వాత పది ముప్పై లక్షలతో ఎంతో అందమైనటువంటి భవనం ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతృప్తికరంగా ఉంది. ఈ రోజు ఈ భవనంకి విచ్చేసి మీ అందరితో పాటు ఈ మధుర క్షణాల్లో పాల్గొనడం నాకు ఎంతో ఆనందంగా ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మాలాంటి వారికి మస్తు ఇబ్బంది ఉంటుంది ఇలాంటి భవనాలు ఏర్పాటు చేసినప్పుడు. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ కూడా మేము మీ వాళ్ళం కదా, దానికి అంత ఇచ్చారు, మాకెంత ఇస్తారు ఈ రోజు అని చెప్పి పట్టుబట్టే అవసరం ఉంది. కానీ సంతోషంగా చెప్పుకోవచ్చు.